నెక్లెస్ రోడ్లోని నీరా కేఫ్లో చీర్స్ చెప్తూ నీరా తాగుతున్న missworld పోటీదారులట.
నేడు సాగర్
అయితే నీరా కల్లేనా అది?
కళ్ళు తాగుతా కళ్ళే నీరా అంటే కళ్ళేనా?
నేను ఎప్పుడు చూడలేదు.
ఫస్ట్ వచ్చేదాన్ని కళ్ళు నీరా, నీరా అంటారు.
అచ్చా, నీరా అంటారా?
కళ్ళే
ఆ నీరా తాగుతురట. ఆయనతో వీళ్ళకు పరుపుదాల కళ్ళు తాగిపిస్తే ఓ ఇక ఆట పోటీలన్నీ ఆగమవుతాయి.
ఆగమాగం ఉంటుంది. ఇక అది ఏడున్నదని పోవాలి, ఊరికే ఊరికే అటు ఇటు తిరుగుడే ఉంటుంది.
ఇక అది పెద్ద పరిశాన్ ఇప్పుడు అందాల పోటీల కాడ. ఇక నిన్న తాగిరట నీరా.
ఉన్నాయా
నీరా వాళ్ళకు కళ్ళు దాపిచ్చిరట. ఏది అందాల పోటీలకు వచ్చినటువంటి వాళ్ళతో కళ్ళు దాపిచ్చిరట మనోళ్ళు.
కళ్ళు తాగిపించి నెక్లెస్ రోడ్ ఫస్ట్ వచ్చే కళ్ళుని నీరా అంటారు అనమాట.
నీరా అంటారు.
ఇట్లా
అచ్చా అచ్చా, ఓకే రైట్. అయితే ఇక కళ్ళు విషయం కూడా మీ అందరికీ తెలుసు. అది కళ్ళు మరీ ముఖ్యంగా ఫ్లోరైడ్ ఉన్నటువంటి ప్రాంతాల్లో కళ్ళే వాళ్ళని రక్షించింది. చాలామందిని దివ్య ఔషధంగా పనిచేస్తుంది కళ్ళు, చాలా మంచిది కూడా.
దివ్య ఔషధంగా పనిచేస్తుంది,
ఒక్కోసారి ఏ గోలి పనిచేయదు, అది వేసుకుంటే మొత్తం సాప్ అయ్యేటువంటి కూడా ఉంటే మరి ఆయన పరుపుదాల కళ్ళు కనుక ఈ ప్రపంచ పోటీలకు పాల్గొంటున్నటువంటి వీళ్ళందరికీ పోతే పోటీలేమో కానీ ఆగమాగం ఇది పక్కగా అవుతారు.
సాఫ్ అవుతుంది. అంటే అది పరుపుదాల కళ్ళు.
అయితే ఇవాళ నాగార్జున సాగర్కు పోతా ఉన్నారట సుందరిమణులు. ఇవాళ బుద్ధుడి క్షేత్రాలను వాటన్నిటిని కూడా సందర్శించబోతా ఉన్నారట.
స్వచ్ఛమైన చెట్టు నుంచి వచ్చే కళ్ళు మాత్రం దివ్య ఔషధం.
రైట్.
ఈ మందుల కళ్ళు తాగొద్దు మళ్ళా అది.